Hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలకి స్కూల్లో హాలిడేస్ వచ్చాయి కదా, దసరా హాలిడేసు. ఎక్కడికి వెళ్తున్నారు అందరూ? టూర్లు వెళ్తున్నారా? అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే 10 డేస్ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు న్యూస్లో. ఒక పని చేయండి, జాబులు ఉండడం వల్ల అందరూ బిజీగా ఉంటారు కదా, ఎంతసేపు హైదరాబాద్లోనే ఉంటాం కదా. ఎంచక్క ఊరెళ్ళి అమ్మమ్మల దగ్గర కొన్ని రోజులు, నానమ్మల దగ్గర కొన్ని రోజులు, తాత దగ్గర కొన్ని రోజులు, ఇలా బంధువుల దగ్గరికి వెళ్ళండి. పిల్లలకు కూడా బంధం అనేది తెలియాలి. ఎంతసేపు జాబులు, మనము మన పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా హర్ట్ అవుతారు, అయ్యో మా పిల్లలు మా దగ్గర లేరే అని ఫీల్ అవుతుంటారు. చాలామంది ఇద్దరు బిజీ ఉండడం వల్ల హోమ్లో వదిలేస్తుంటారు అమ్మ నాన్నల్ని. అలా వదిలిన వాళ్ళని కూడా ఇంటికి తెచ్చుకొని శుభ్రంగా వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని కన్నప్పుడు పారేయలేదు కదా, ఏ హోమ్లో వదలలేదు కదా. అందుకని వీలైనంత వరకు అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలతో టైం స్పెండ్ చేయండి ప్లీజ్.
1, 2, 3,
ఏ టూర్లు వెళ్ళకండి.
4, 5, 6, 7, 8, 9, 10.
చాదస్తంతో ఉంటారు వాళ్ళు, కొంచెం ముసలి వాళ్ళు కదా, వాళ్ళు ఏదన్నా పట్టించుకోకుండా ఊ అనేసేయండి, అంతే చాలు. వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఈ 10 రోజులు. ఓకేనా?